ఎందుకు యుద్ధం నుంచి ఎందుకు వెనక్కి తగ్గాల్సి వచ్చింది? ట్రంప్ కి భయపడే మోదీ సర్కార్ యుద్ధం నుంచి వెనక్కి తగ్గింది అని కాంగ్రెస్ చేస్తున్న ఆరోపణలకు మీ సమాధానం?
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎవరి మాటలు మాట్లాడుతుంది, దేశమంతా కూడా చూస్తూ ఉంది. ఈ దేశ ప్రజల యొక్క మాటలు కాదు, ఇది పాకిస్తాన్లో పాక్ ప్రభుత్వం మాట్లాడుతున్నటువంటి మాటలు. ఇక్కడ రాహుల్ గాంధీ మాట్లాడుతున్నారు. రాహుల్ గాంధీని ప్రసన్నం చేసుకోవడం కోసం రేవంత్ రెడ్డి గారు ఇలా తెలంగాణలో ఈ యొక్క జెండా యాత్రను పెట్టి ఈరోజు సైనికులను, భారతదేశ భద్రత గురించి ఈరోజు కాంగ్రెస్ వారు మాట్లాడుతున్నారు.
కానీ మన దేశ ప్రజలు తలదించుకుంటున్నారు బీజేపీ చేసిన పనికి.
ఎస్, ఒకటి వినండి, రాఫేల్ విమానాలు ఎన్ని కూలినామని చెప్పేసి రాహుల్ గాంధీ ఏ విధంగా మాట్లాడతాడండి చెప్పండి? ఈరోజు operation sindoor తర్వాత క్లియర్గా ఆర్మీకి సంబంధించినటువంటి ముగ్గురు, డిఫెన్స్ కావచ్చు, ఎయిర్ ఫోర్స్ కావచ్చు, ఆర్మీకి సంబంధించిన ముగ్గురు వ్యక్తులు ఈ యొక్క operation sindoor గురించి ప్రజలకు, దేశ ప్రజలకు, ప్రపంచానికి చెప్పారు. ఏదైతే మే 7 రోజు operation sindoor నిర్వహించామో, ఏప్రిల్ 22 మరి పహల్గాంలో జరిగినటువంటి దాడిలో 26 మందిని భారతీయులను మరి మతం అడిగి ఏదైతే అత్యంత హీనంగా విచక్షణ రహితంగా కాల్పులు జరిపి చంపారో దానికి ప్రతీకారమైనటువంటి దాడి మనం మే 7వ తారీఖు ఆపరేషన్ సింధూర్లో 23 నిమిషాల్లో పాకిస్తాన్లో ఉన్నటువంటి తీవ్రవాద స్థావరాలను, అదేవిధంగా పీఓకేలో ఉన్నటువంటి తీవ్రవాద స్థావరాలను విజయవంతంగా నేలకూల్చి దాదాపు 100 పైన ఉగ్రవాదులు చనిపోయిండ్రు. ఇది ప్రపంచమంతా కూడా చూసింది. దానికి సంబంధించినటువంటి విజువల్స్ చూపించారు, అంతా చూపించారు. దాని తర్వాత జరిగినటువంటి మిగతా 2 రోజుల్లో జరిగినటువంటి ఏదైతే పాకిస్తాన్ నుంచి ఉపయోగించినటువంటి డ్రోన్లు కావచ్చు, పాకిస్తాన్ ప్రయోగించినటువంటి అమెరికా మిసైల్స్ కావచ్చు, చైనా మిసైల్స్ కావచ్చు, వాటన్నిటిని కూడా భారత్కి సంబంధించినటువంటి ఆకాశ క్షిపణులు, అదేవిధంగా భారత్ సంబంధించిన డ్రోనులు, మరి అదేవిధంగా రాఫెల్ ఏదైతే జెట్ ఫైర్ దాంతో మనం విజయవంతంగా ఈ యొక్క దాడిని ఆపామని ప్రపంచమంతా కూడా గుర్తించింది. ఇది విజయవంతమైందని చెప్పేసి దేశ ప్రజల ముందు పెట్టిండ్రు.
కానీ చేతగానితనంగా మీరు ఒక్కసారి ఇందిరాగాంధీని స్మరించుకొని ఆవిడకి దండం పెట్టుకుని యుద్ధం చేయాల్సింది మీకు.
అదేంటున్నాయి వీళ్ళు పదే పదే చెప్తా ఉన్నారు. వాజ్పేయి గారు మీరు వీడియోలో యూట్యూబ్లో కొట్టండి, ఆయన మాట్లాడిన దాంట్లో చెప్పారు, నేను ఎక్కడ దుర్గామాతగా నేను ఎక్కడ కీర్తించలేదు, ఎవరో ఒక రైటరు చెప్పుకున్నది నేను దుర్గామాతగా కీర్తించానని చెప్పేసి చాలా స్పష్టంగా వాజ్పేయి గారు చాలా స్పష్టంగా చెప్పారు దాని విషయంలో. ఎస్, 1971లో ఆమె యుద్ధం చేసింది. ఎస్, యుద్ధం చేసిందని మనం ఏమంటున్నాం, యుద్ధం చేసింది, భారత్ గెలిచింది. మరి మీరు ఏం చేశారు? 93,000 మందిని మేము పట్టుకున్నామని మిత్రుడు చెప్పాడు కదా. ఈ దేశంలో ఎందుకు పీఓకే అనేది పాకిస్తాన్ చేతిలో ఉంది? నువ్వు యుద్ధం చేసి గెలిచినప్పుడు ఎందుకు నువ్వు పీఓకేని తీసుకోలేకపోయావు? నువ్వు అంత దుర్గామాతవు కదా, అంత శక్తి ఉంది కదా. ఈ రోజు కన్నా ఇంకా 30 ఏళ్ల క్రితం, 50 ఏళ్ల క్రితం ఉన్నప్పుడు ఎవరు దీనికి కారణం? ఈ రోజు పాకిస్తాన్ యొక్క ఈ యొక్క పరిస్థితి కారణం ఎవరు? రక్తపాతానికి కారణం ఎవరు? ఈ రోజు కాశ్మీర్లో ఉన్నటువంటి హిందువులు 3 లక్షల మంది హిందువులను కాల్చి చంపుతుంటే అక్కడి నుంచి పారిపోయి వచ్చి ఢిల్లీ వీధుల్లో కాందిశికులుగా అడుక్కొని తింటుంటే దీనికి కారణం ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా?
Yes.
అక్కడ ఉన్నటువంటి మసీదుల నుంచి, అక్కడ నుంచి వీధుల్లో నుంచి వచ్చి హిందువులు మీరు మీ కుటుంబాలతో రాత్రి రాత్రి వెళ్ళిపోండి అని చెప్పేసి లౌడ్ స్పీకర్లతో మాట్లాడుతుంటే ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏం చేసినాయి? ఆ రోజు ఉన్న కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు, కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏం చేసినాయి?
Yeah.
ఈ రోజు వీళ్ళు దేశం గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ కూడా లేదు. ఈ రోజు మేము ఒకటే అడుగుతున్నాం, ఎస్ ఏం మాట్లాడుతున్నారు రాహుల్ గాంధీ, ఏం మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు? ఈ రోజు దేశం అంతా కూడా, ప్రపంచం అంతా మీరు గమనించండి, మొన్నటి వరకు ఏదైతే చైనా అమెరికా ఒక ట్రేడ్ వార్ జరుగుతున్న సందర్భం, ఈ రోజు భారతదేశం ఏదైతే operation sindoor లో విజయం సాధించిందో దీని తర్వాత ప్రపంచం యొక్క భౌగోళికంగా ఆలోచించే విధానమే మారిపోయింది. ఈ రోజు ప్రపంచం అంతా కూడా భారతదేశం యొక్క శక్తి సామర్థ్యాలు తెలిసిపోయింది, శాస్త్ర సాంకేతిక సంకేతాలు తెలిసిపోయినాయి. ఇలా ఏదైతే అమెరికా పాకిస్తాన్కి ఇచ్చినటువంటి వాళ్ళ యొక్క మిసైల్స్ అటాక్ ను భారత యొక్క మిసైల్స్ ఆపగలిగినాయి, చైనా మిసైల్స్ ఆపిన తర్వాత ఈ రోజు వాడు అక్కడ ఉన్నటువంటి ట్రంప్ మాట్లాడిన ట్రంప్ 100% వేస్తాను, 200% నేను సుంకం వేస్తాను చెప్పేసి పాకిస్తాన్ చెప్పినోడు ఇద్దరు ఏం చేశారు? ఆఫ్టర్ ఈ యొక్క operation sindoor తర్వాత ఇద్దరు కలిసిపోయి 0% వచ్చారు. ఏం జరుగుతుంది ప్రపంచం అంతా? కాంగ్రెస్ ఏం ఆలోచిస్తుంది, ఏం చూస్తుంది? ఇలా ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం యొక్క శక్తి సామర్థ్యాల గురించి, గొప్పతనం గురించి ప్రపంచం చెప్పుకుంటుంటే తీవ్రవాదం మీద భారతదేశం యొక్క కమిట్మెంట్ ఏదైతుందో ఇది నరేంద్ర మోడీ గారి యొక్క నేతృత్వంలో మా కమిట్మెంట్ క్లియర్ గా ఉందని చెప్తా ఉంది.
మీరు కాంగ్రెస్ ని పీఓకే విషయంలో ప్రశ్నిస్తున్నారు కదా, కానీ మరి పీఓకేని తిరిగి స్వాధీనం చేసుకోవడంలో మోదీ సర్కార్ ఫెయిల్ అయిందని వాళ్ళు
ఎస్, దాని కొరకు చాలా స్పష్టంగా చెప్పారు. ఈ రోజు operation sindoor లో మనం చాలా లక్ష్యం చాలా స్పష్టంగా చెప్పాం. మన లక్ష్యం తీవ్రవాదం మీద పోరాటం, తీవ్రవాద యొక్క స్థావరాల మీద మన యొక్క నిర్మూలన అని చెప్పాం.
నిర్మూలన.
గతంలో జరిగినటువంటి దాంట్లో కూడా మనం ఎయిర్ స్ట్రైక్ చేశాం, సర్జికల్ స్ట్రైక్ చేశాం, పాకిస్తాన్కి మనం బుద్ధి చెప్పాం. సో మన యుద్ధం ఏ దాని కొరకు? మన యుద్ధం మన భారతదేశం ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా ఏ దేశాన్ని ఆక్రమించడం కోసం ఎప్పుడు యుద్ధాలు చేయలేదు.
ఎస్.
మన దేశం మీదకి వచ్చినప్పుడు దానికి ప్రతిగా మన యొక్క జవాబును ధీటైనటువంటి జవాబు ఇచ్చాం. కాంగ్రెస్ ప్రభుత్వంలో అనేక సంఘటనలు జరిగాయి. బొంబాయి బ్లాస్టులు కావచ్చు, హైదరాబాద్ బ్లాస్టులు కావచ్చు, అనేక తీవ్రవాదం జరిగినాయి. ఏం చేశారు కాంగ్రెస్ ప్రభుత్వాలు?
యా.
71 యొక్క యుద్ధం గురించి చెప్తా ఉన్నారు. వీళ్ళు ఏం చేసింది? ఇండియన్లు చేసినటువంటి అవసరాలు ఏమున్నాయి? ఈ రోజు ఏదైతే operation sindoor ఉందో వీళ్ళు ఈ దేశంలో ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వాన్ని, ప్రజలందరూ కూడా భారత యొక్క సైనిక శక్తి సామర్థ్యాలను ఈ రోజు ప్రశంసిస్తుంటే వాళ్ళలో ఏదైతే రఫేల్ మనం ఫైటర్ జెట్ విమానాలు ఏదైతే వాడామో మొదటి నుంచి కూడా రాహుల్ గాంధీకి ఇక రాఫేల్ మీద చేసినట్టు ఆరోపణలు తప్పని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత కూడా పదే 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 ఈరోజు ప్రపంచానికి ఎందుకు మాట్లాడుతున్నారంటే, ఇలా శత్రు దేశానికి వీరు మాట్లాడుతున్నటువంటి మాటలు లబ్ధి చేకూరంగా ఉన్నాయి కదా. మనందరం కూడా చూసాం కదా యుఎన్ఏలో ఏం జరిగింది, పాకిస్తాను ఏ యొక్క ఆధారాలను తీసుకొని పోయి యుఎన్ఏకు చూపించింది.
ఎస్
భారతదేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు మాట్లాడినటువంటి ఆధారాలను యుఎన్ఏలో చూపించి, ఇగో ఇది మేము ఎక్కడ ఈ యుద్ధంలో మేము గెలిచామని చెప్పేసి పాకిస్తాన్ ఈరోజు చెప్పుకుంటుంది.
ఎస్
ఇది నిజమా? ఇది నిజమా? ఈ రోజు ఇంత టెక్నాలజీ వచ్చినప్పుడు రాఫైల్ ఫైట్స్ కూలి ఉంటే మరి ఎందుకు పాకిస్తాన్ చూపించలేకపోయింది? రాహుల్ గాంధీకి తెలియదా? ఇలా రాహుల్ గాంధీని ప్రపంచ దేశం అంతా కూడా is buffoon అనుకుంటున్నారు, లేకపోతే తెలివి లేదనుకుంటున్నారు.
అంటే రాహుల్ గాంధీ, జైరాం రమేష్, రేవంత్ రెడ్డి వీళ్ళందరి
రేవంత్ రెడ్డి గారికి ఏమైంది? నేను ఏమన్నా, రేవంత్ రెడ్డి గారికి ఏమైంది? రేవంత్ రెడ్డి గారికి ఏమైంది అంటున్నా. రేవంత్ రెడ్డి గారు 3 రోజుల నుంచి ఢిల్లీలో ఉంటే ఆయనకు అపాయింట్మెంట్ ఇవ్వలేదని చెప్పేసి ఇవాళ రాహుల్ గాంధీ యొక్క మాటలను సమర్థిస్తేనే నా యొక్క నాయకత్వం ఉంటుందని చెప్పేసి, నాకు ప్రసన్నమవుతుందని చెప్పేసి ఇవాళ రేవంత్ రెడ్డి గారు విచక్షణ కోల్పోయి మాట్లాడుతున్నారు. నేను ఏమంటున్నా, రేవంత్ రెడ్డి గారి
Right, okay
ఒకటి
యొక్క సొంత మాటలు అనుకుంటున్నాను. ఇది రాహుల్ గాంధీని ప్రసన్నం చేసుకోవడానికి గతంలో కూడా మీరు చూశారు, రిజర్వేషన్ల విషయంలో తప్పుడు మాటలు మాట్లాడారు. అక్కడ ఉన్నట్టు అమ్మాయి ఎక్కడ ఈ రోజు మహారాష్ట్ర పోయి వీళ్ళు చెప్పారు.
సరే సమాధానం
okay, right.
నేనేమంటున్నా, వీళ్ళు మాట్లాడుతున్నారు కదా, నేను చాలా విషయాలు ఈయన రాజకీయ లబ్ధి కోసం చేయాలని అంటున్నాను.
Srivardhan Reddy గారు నాకు ఇచ్చారా?
ఈ రోజు నేను మీరు మాట్లాడినప్పుడు నేను